హాయ్ హలో వ్యూవర్స్ అందరికి welcome friends మన ఛానల్కి స్వాగతం friends India versus West Indies second T ట్వంటీలో భాగంగా అంటే టీ ట్వంటీ సిరీస్లో భాగంగా సెకండ్ టీ ట్వంటీ ఇండియా ఓటమి పాలైంది నైన్ వికెట్స్ తేడాతో వెస్టిండీస్ ఘనమైన విజయాన్ని సాధించి వన్ వన్ సిరీస్ని లెవెల్ చేసింది చివరి టీ ట్వంటీ రేపు జరుగుతుంది సేమ్ స్టేడియం సో మ్యాచ్ వివరాలకు వెళ్ళే కంటే ముందు ఆ, మనం గతంలో అప్డేట్ ఇచ్చినట్టుగానే జులన్ గోస్వామి యొక్క పేరును స్టాండ్స్లో కోల్కతా ఈడెన్ గార్డెన్స్ స్టాండ్స్లో జులన్ గోస్వామి పేరును తలపిస్త తలపించాలని అయితే ఆ, బెంగాల్ క్రికెట్ అసోసియేషన్ నిర్వహించడం అయితే జరిగింది దీనికి జులన్ గోస్వామి కూడా ఆనందం వ్యక్తం చేయడం అయితే జరిగింది ఓకే ఫ్రెండ్స్ మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అనేది మనం డిస్కస్ చేద్దాం So let's move into the topic
yeah hi hello నమస్తే my dear H Y T creators YouTube channel మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి అలాగే కామెంట్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకున్న వెస్టిండీస్ ఆ, ఈసారి పట్టు బిగించిందని చెప్పుకోవచ్చు వెస్టిండీస్ ఏదైతే ఫస్ట్ మ్యాచ్లో కోల్పోయారో చాలా చాలా హార్డ్ వర్క్ చేసి వచ్చి ఈ మ్యాచ్లో ఫైట్ బ్యాక్ అయితే ఇవ్వడం అయితే జరిగింది సో ఫస్ట్ స్టార్టింగ్లోనే ఉమా ఛెత్రి వికెట్ అయితే కోల్పోవడం జరిగింది సిక్స్ రన్స్ ఉన్నప్పుడు తర్వాత ఉమా ఛెత్రి ఫోర్ రన్స్ చేసి అవుట్ అయిన తర్వాత స్మృతి మందనతో కలిసి ఆ, Jemimah Rodrigues twenty three runs partnership నెలకొల్పింది థర్టీ ఫైవ్ స్కోర్ ఉన్నప్పుడు సెకండ్ వికెట్ పడిపోవడం జరిగింది చాలా చాలా ఆ, అంటే కొద్దిసేపు అయితే చెడు కూడా ఆడారు కానీ వెంటనే ప్లాన్ బి అమలు చేసి దాని ప్రకారంగా వికెట్స్ తీయడం అయితే స్టార్ట్ చేశారు ఈ మ్యాచ్లో చెప్పుకోదగ్గ పార్ట్నర్షిప్ ఉంది అంటే స్మృతి మంధాన వర్సెస్ దీప్తి శర్మ పార్ట్నర్షిప్ అనే చెప్పుకోవచ్చు ఫిఫ్టీ టూ పార్ట్నర్షిప్ అయితే వచ్చింది సో తర్వాత రిచా ఘోష్ ఎప్పుడైతే అవుట్ అయిందో రిచా ఘోష్ ట్వం థర్టీ టూ రన్స్ చేసి అవుట్ అయిందో మిగతా వారు ఎవ్వరు కూడా స్కోర్ అంతా చేయలేదని చెప్పుకోవచ్చు ఆ, స్మృతి మంధాన మరొక హాఫ్ సెంచరీ చేసి సిక్స్టీ టూ రన్స్కి అవుట్ అయిన తర్వాత రిచా ఘోష్ థర్టీ టూ రన్స్ చేసి అవుట్ అయిన తర్వాత ఎవరు కూడా డబల్ డిజిట్ స్కోర్కి అయితే చేరుకోలేదు so two fifty sorry one fifty nine అయితే రిస్ట్రిక్ట్ చేయగలిగింది వెస్టిండీస్ అని చెప్పుకోవచ్చు వచ్చిన ప్రతి ఒక్క బౌలర్ టూ టూ వికెట్స్ అయితే సమానంగా పంచుకున్నారు. ఎఫీ ఫ్లెచర్ కానీ, ఆండ్రూ డాటిన్ కానీ, కెప్టెన్ కెప్టెన్ మ్యాక్యూస్ కానీ, ఎలీ మ్యాక్యూస్, తర్వాత చినెల్ హెన్రీ కానీ, వచ్చిన ఎన్- నలుగురు బౌలర్లు ఫోర్ టూ జా eight, so two two wickets అయితే తీసుకున్నారు. ఒక రన్అట్ రూపం జరిగింది. దీప్తి శర్మ అనవసరపు రన్ రన్అట్కి అయితే వెళ్ళిపోవడం జరిగింది. సో అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన వెస్టిండీస్ జస్ట్ ఒకటే ఒక వికెట్ అయితే కోల్పోవడం జరిగింది. సిక్స్టీ సిక్స్ స్కోర్ ఉన్నప్పుడు ఫస్ట్ వికెట్ పడింది. తర్వాత నుంచి వికెట్ పడకుండా చాలా ఘోరమైన అటాక్ అయితే చేయడం జరిగింది. ఇండియన్స్ దగ్గర ఆన్సర్స్ లేవు. సో ఫిఫ్టీన్ పాయింట్ ఫోర్ అవర్స్లోనే మ్యాచ్ అయితే ముగించబడింది. So player of the match award అయితే ఎయిటీ ఫైవ్ రన్స్ వేసి పదిహేడు ఫోర్లు కొట్టినటువంటి ఎలీ మ్యాథ్యూస్కి ప్లేయర్ ఆఫ్ the match అయితే అవార్డు రావడం జరిగింది. ఇండియన్ బౌలర్స్లో ఒక్కటే ఒక బౌలర్ వికెట్ తీసుకుంది, సైమా ఠాకూర్. సో అది కూడా క్యాచ్ పట్టింది రిచా ఘోష్. ఫస్ట్ థర్టీ ఎయిట్ రన్స్ వేసి క్వియానా జోసెఫ్ అవుట్ అయింది. సో హెన్రీతో కలిసి పార్ట్నర్షిప్ చేసింది, నైంటీ ఫోర్ రన్స్ పార్ట్నర్షిప్. ఆ పార్ట్నర్షిప్ మ్యాచ్ విన్నింగ్ డిఫైన్గా చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి చివరి టీ ట్వంటీలో ఇండియా సిరీస్ కైవసం చేసుకోవాలని అయితే కోరుకుందాం. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.